Palnadu జిల్లా vinukonda నియోజకవర్గ వడ్డెర సంఘం అధ్యక్షులు బీసీసీఎల్ జిల్లా సాధికారత ప్రతినిధి గుంజి కాళింగరాజు ఆధ్వర్యంలో స్థానిక ప్రభుత్వ ఆసుపత్రిలో రోగులకు పండ్లు, బ్రెడ్లు పంచిపెట్టారు. ఈ సందర్భంగా కాళింగరాజు మాట్లాడారు. రాష్ట్రంలో కూటమి తెలుగుదేశం ప్రభుత్వం ఏర్పాటు కావటం, నారా చంద్రబాబు నాయుడు ముఖ్యమంత్రిగా, స్థానిక శాసనసభ్యులుగా జీవి ఆంజనేయులు భారీ మెజార్టీతో సాధించిన నేపథ్యాన్ని పురస్కరించుకుని ఈరోజు మా వడ్డెర సంఘం ఆధ్వర్యంలో ప్రభుత్వ ఆసుపత్రిలో రోగులకు పండ్లు పంపిణీ చేయడం జరిగిందని తెలిపారు. కార్యక్రమంలో కొమెర వెంకటరాయుడు, బండారు శివయ్య, బండారు గురువయ్య, చల్ల వెంకట అంజి, ఓర్సు ఏడుకొండలు, బత్తుల నారాయణ, మారెల ప్రసాద్ తదితరులు పాల్గొన్నారు.
వడ్డెర సంఘ మన నాయకులందరూ కూడా ప్రతి గ్రామం నుంచి వచ్చారు. మరి జీవి ఆంజనేయులు గారు అఖండ మెజార్టీతో గెలిచారు కాబట్టి ఆ సందర్భంగా మా vinukonda నియోజకవర్గ వడ్డెర సంఘ అందరం కలిసి మరి ఈ కార్యక్రమాన్ని పళ్ళు పంచడం కార్యక్రమం చేస్తున్నాం. మరి చాలా సంతోషం. మంత్రిగా చూడాలనుకున్నాం, కానీ మరి ఆ టైం ఇంకా రాలేదు. వచ్చిన తర్వాత మాకు చాలా సంతోషంగా ఉంటుంది. మాకు ఏదైనా పనులు చేసి పెడతారని. మరి మా వర్గంలో ఇంతవరకు ఏ పదవులు కానీ మరి ఎలాంటి సౌకర్యాలు లేవు, గుర్తింపు లేదు. కాబట్టి ఇప్పుడైనా కూడా మరి మమ్మల్ని గుర్తించి మరి ఏదైనా పదవులు ఇచ్చి మమ్మల్ని మరి గుర్తింపు వస్తుందని చెప్పి మేము గమనిస్తున్నాం. కాబట్టి మా వాళ్ళందరూ కూడా అన్నిటికీ అన్ని గ్రామాల నుంచి కూడా మరి రమ్మనగానే వచ్చారు. మరి ఈలోపు అనుకోకుండా ఎమ్మెల్యే గారు హాస్పిటల్కి రావడం జరిగింది. మరి వాళ్ళని కలిసాము, మమ్మల్ని కూడా చూశారు, మాట్లాడాము, మరి అభినందించారు. మీరు పంచండి అయ్యా, మేము రాకూడదులే, వేరే చోటకు వచ్చామన్నారు. మరి మేము వచ్చి అందరికీ రోగులు పళ్ళు పంచాము. మరి మా నియోజకవర్గంలో ఎక్కడ ఏం జరిగినా కూడా మేమందరం కూడా మరి కలిసికట్టుగా ఉండి ఆ సమస్యని తీరుస్తామని చెప్పి ఈ సభాముఖంగా ఈ తెలియపరుచుకుంటున్నాం.